Hi, how are you? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇప్పుడు మేఘాద్రి రిజర్వాయర్ డామ్ దగ్గరికి వచ్చాను. ఇది మనకి విశాఖపట్నం సిటీ కానించి ఉంటుంది. చాలామంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. కానీ మేము వచ్చేటప్పటికి ఇక్కడ డ్యామ్లో నీరు లేదు. మొబైల్లో తీస్తున్నాను. ఇది మేము నర మీద వచ్చే డాము మీదల్లే వచ్చాం. నర పక్క నుంచి కంప్లీట్గా డెడ్ స్టోరేజ్కి వచ్చిందండి. అంటే అడుక్కుంది, గేట్ల వరకు నీరు లేదు. చేపలు పడదని వచ్చాం. ఇక్కడ మీకు కనిపించేవి గేట్లు అన్నమాట. అవి ఎన్ని ఉన్నాయి? 6 గేట్లు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6. చేపలు పడదని వచ్చాం. పడ్డాయా లేదా, ఎలా పడ్డాయా అనేది మీకు చూపిస్తాను. చేపలకి మేతకి ఏటేటి అనేది కలిపామనేది చూపిస్తాను. ఇక్కడ మా బైకులు పెట్టాం. మట్ట మధ్యాహ్నం ఒంటి గంట, కానీ ఈ టైంలో చేపలు పడతానికి గ్యారంటీ లేదు. ఎందుకంటే సాయంత్రం 4 తర్వాత అయితే పడవచ్చు. చూద్దాం. కంప్లీట్గా డెడ్ స్టోరేజ్లో ఉంది, వాటర్ లేదు, అడుగున ఉంది. గేట్లు మీకు కనిపించే ఉంటాయి చూడండి.
లూజ్ అయిపోయింది.
అది గుడ్డు ఎక్కడ తెలుసా? బొక్కలో ఉంటాయి చూసావా?
మారి మారిపో.
అప్పుడు గుడ్డు అయితే బయటకు వచ్చేది బొక్కలో ఆ స్మెల్కి.
మన పగలగొట్టి వేసానువా? కలిపాను.
బిస్కెట్ కూడా
నాకు వద్దురా
ఏంటి
కలపాలా?
బాబు, చేపలు పడట్లేదు అనేసి.
రెండును?
కాదు, బిస్కెట్లు కూడా వేయాలా?
మైదానా,
అల్లం పేస్ట్, బిస్కెట్
అల్లం పేస్టా? అల్లం
సరే మొత్తం కలిపి అల్లం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ రా.
వెల్లుల్లి పేస్టా,
ఆ స్మెల్కి వస్తాయి దగ్గరికి.
బిస్కెట్నా?
బిస్కెట్ అన్నీ కలిపి ముద్ద తయారు చేయాలి. తయారు చేసిన పదార్థాన్ని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని గేలాన్ని గుచ్చి అది నీటిలో వేయాలి. ఏదో అక్కడే కలుపుకొని తెచ్చేసుకున్నా.
కొంచెం ఎక్కువ ఉంది కదా సర్లే.
ఒడిశా 2 రూట్లకి ఇదే కదా. వేటకి వెళ్ళిన వాలంటీర్ ఈ ఎలక్షన్ టైంలో ఖాళీగా ఉండి
అలా ఎట్టకూడదురా. ఉపాధి లేక చేపలు పట్టుకుంటున్న వాళ్ళకి అలాగే ఎడతారు. వాలంటీర్ ఉద్యోగంలో డబ్బులు లేక చేపలు పట్టుకుని అమ్ముకుంటున్నారు వాలంటీర్ అనేసి అద్దెకి పెట్టేసి ఎడతారు అనమాట.
అయిపోయింది. ఒక ఇంకా.
అదే అదే కాదు, మీరు వెళ్ళాడు కానీ లేకపోతే డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోతే బోల్ డబ్బులు ఇస్తున్నాడు రా.
అటు వెళ్ళండి.
ఏ రావు కర్ర కర్ర కడుతున్నా వాళ్ళకి.
ఆ కర్ర ఉంటే నాకు కట్టరా, పట్టుకుంటున్నాను.
నడు, కర్ర ఇచ్చేది నడు నడు.
దీన్ని కట్టి అందరికి చూద్దాం.
ఏ అటు వెళ్ళిపోవాలి ఇద్దరు.
అటే ఇటు.
ఆహా, ఒక దగ్గర వేస్తేనా
ఇది.
వీళ్ళే.
ఎక్కువైందా?
ఎక్కువైపోయింది, అందుకే అటుపక్క వేయమన్నాను.
అలా దించేసాను ఎంత తుప్పని.
ఎక్కువైపోద్ది.
రవిగూడది చిక్కుడిపోయిందా?
ఆతృత ఆవేశము.
వేసినట్టు పెద్ద చేప పడిపోవాలని. ఎన్ని గేలాలు మొత్తం? 4
5.
5 ఉన్నాయటే. ఆహా, మంచి కోట. డ్యామ్ లోనికి దిగాము. ఇక్కడ డెడ్ స్టోరేజ్లో ఉంది, మీకు కనబడుతుంది చూడండి, కొద్దిగా కనబడుతుంది, కనబడుతుంది. పడిపోయింది, పడిపోయింది, చేప పడిపోయింది. ధర్మకోల్ షీటా? మరి అలాగే తడికి వెళ్ళిపోదేట్రా. చేంజ్ చేయడు.
అడుక్కి వెళ్తుంది అది చేతికి అది.
చేపలు కాల్చాను
నేను
మాకు దొరికిన మొట్టమొదటి చేప ఇది. రాణి గొరస కదా, అది రాణి గొరస.
ఇంకేం పెడతాను నేను, ఇంక నేను చూపించాను.
ఇది ఒకటే తీయ, ఫస్ట్ తీయ, తర్వాత నేను తీసుకుంటానులే.
నాయుడు గారు బోని కొట్టాడు. ఒకే తాడుకి 4 గేలాలు.
naidu ఎంత ఉందిరా? ఎంత ఉందిరా?
ఎంత ఉందా?
నీదేనా పెన్సిడ్?
అదే లాగుతున్నాను.
లాగ్ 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 లాగ్.
రెండో చేప ఇది రాణి గొరస.
రాణి కొరస, రాజు కొరసలు ఎక్కడ ఉన్నారా?
రాణి గొరస రేట్ ఎక్కువరా.
మరి ఏదో తినేసింది ఏంట్రా?
ఫేస్ నీ ఫేసా?
మా ఇంటికి చూపించేద్దా.
ఓకే, రెండో చేప. ఫస్ట్ చేప నాడి పడ్డది, రెండో చేప శ్రీని పడ్డది. రెండు కొరసలే పడ్డాయి. Okay, very good.
జింకి చిక్కి జింక్.
మూడో చేప ఇది రాణి కొరస ఇదేనే కాదే? కాదు కాదు, ఇది నల్లగా ఉంది కింద.
నాటు కొరస.
ఇది నాటు కొరస. నా మూడో చేప ఇది.
ఆ డుక్కు వెళ్తే పడతాను, అయితే మేదన పడలేదు. బాబు వాలంటీర్ నాయుడికి 4 గొరస పడ్డది.
నేను ఎందుకురే వచ్చి మరి ఏ పట్టణం వస్తుంది?
నెక్స్ట్ ఐదో చేప సీన్ కూడా పడ్డది. ఓకే తీసే ఇంక చాలు. అరే రవి, వీళ్ళ ముగ్గురికి 3 ఒకట్లని పడ్డాయి, నీకు నాకే పడలేదు.
ఓ పని చేయి, అక్కడ తెచ్చి అడిగి ఇక అవన్నీ అడిగి అడిగి చెప్తున్నాడు అడిగి లాగే అది ఎట్టండి చేప
కిందనట్రా నా పడిన చేప ఎంత పెద్ద ఉందో చూడండి. ఓడి అమ్మ మూతి గుచ్చిపోయిందిరా రెండు మూతికినే. సరే పడేసినా చచ్చిపోద్దిరా. ఇంకా చూడు పెద్ద గొరస పడ్డది నాకే.
బతికాదు బతికాదు దేశండి.
పెద్దదంటే మరీ పెద్దదేం కాదు, 100 గ్రాముల గొరస. రవి నా వాట అయిపోయిందిరా, నా వాట పూర్తి అయిపోయింది. చూసారా, చాలా సంవత్సరాల తర్వాత పెట్టాను చేప. అమ్మా తమ్ముడికి తీసిరా.
రెండు అయిపోతుంది, తినేద్దాం ఏమైనా?
తినేద్దాం పద, తినేసి ఏది చేసుకోవచ్చు. మొత్తం ఏడో చేప ఇది.
నక్కెత్తి పడుతున్నా పట్టిందా లెక్క కానీ ఆనందంటారా
పట్టుకెళ్ళిపోదాం ఇవి అక్కడికి.
చేపలే
ఆహా ఇవి పిండ్లు అవేనే.
కొంచెం చేప అటు.
బాబు రవి గారు పదండి బాబు, రెండు అయింది భోజనానికి.
చేప పడలేదు, తిన్నాయి. చేప పడాలి, చేప పడినంత నేను తిన్నాను.
నువ్వు తిన కాదు అయితే నీ వాట మేమే తినేస్తాంలే.
తినే పర్లేదు, బాబు తిన్నాను, బాధలు చచ్చిపోతాను.
ఇప్పుడు ఏమో పచ్చేప తినొచ్చు.
అది ఎవరి ద్వారా నేను చూసా, 80 రోజులు తినక ఓన్లీ హాట్ వాటర్ తాగి
మరి ఏంటి ఇప్పుడు హాట్ వాటర్ తేవాలా ఏంటి?
కాసేపు ఎండలేరు.
యా ఫ్రైడ్ రైస్ పెరుగు బండి హెల్మెట్ ఇక్కడ నుంచి ఆ చివరి గేట్ చివర రండిరా. ఇగో అయితే వచ్చి సోలార్లా ఉంది, సోలార్ లైట్ లాగా ఉంది గేట్లకి.
ఏం పడ్డదా? మనవాడికి ఎంటగంట 3 పడిపోయాయి అక్కడ. వరుసలు 3 పడ్డారు ఎంటగంటన. అదిగో యువతలకు వచ్చేసాం. యువతల పార్క్లో ఉంది, పర్లేదు తినడానికి వాటికి. గేట్ల మేనేజ్మెంట్ ఇదంతా గల. ఇక్కడ అంతా స్నానం చేస్తున్నారు. గేట్లు బయట. ఓకే ఓకే. ఇక మొత్తం 6 గేట్లు. ఇక అవతల నుంచి యువతలకు వచ్చాం. ఇక అక్కడ కూర్చొని భోజనం చేసేస్తాం. సో బాగా ఇక్కడగా ఉంది. ఇక్కడ అంటే ఇక్కడే పెట్టేద్దాం చేతి పట్టుకుని ఇవన్నీ. అదే బెస్ట్లే.
వీడియో తీస్తున్న ఫోటోలు తీయలేదు ఇక్కడ.
పట్టేలేండి.
ఫోటో తీసి స్టేటస్లో పెడతాం.
ఈ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చురా.
నాకు రెండు ఫోటోలు పంపించిన.
చూస్తున్నట్టయితే ఇదిగో ఇక్కడి నుంచి లాగా లాగా ఇదంతా power plant, solar power. 1 2 3 4 బ్లాకులు, 4 బ్లాకులకి 1 2 1 2 డీబీలు ఇవి. ఇది వైరింగ్ అన్నమాట. మేఘాద్రి గడ్డ మీద సోలార్ పవర్ ప్లాంట్. ఇవి మీకు కనిపించే వైర్లు అన్నమాట. ఇది ఇలా ఒడ్డుకున్నాయి. ఇవి ఎన్ని కేవీ అనేది తెలీదు. మీరు చూస్తే ఇవన్నీ ప్యానల్స్, ఇవి నీటి మీద తేలి ఉన్నాయన్నమాట. శబ్బా ప్లాస్టిక్ కాలు జారుతున్నాయి. సోలార్ పవర్ ప్లాంట్ కేబుల్స్ ఇవి.
ఏడు ఒకటి చూసండి. ఎవరు చేటాసా ఎవలేటారు అందుకని
అదే అక్కడ కంపెనీలో ఏమంటాడు జాంబీ వాడు. ఎందుకు 10 నిమిషాలు చాలా మంది తీసుకొస్తారు.
నువ్వు ఇన్ని 10 వరుసలు ఉన్నాయా? ఒకటైనా బొచ్చు పట్టలేదు.
ఈ చేపలు పడుతున్నాయి, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి కదా.
అవి పడుకుని పోయి ఉంటారా? అది నేను పిండి చేపలు పడతావు నువ్వు. ఇన్ని 10 వరుసలు ఉన్నాయా? ఒకటైనా బొచ్చు పట్టలేదు.
ఈ చేపలు పడుతున్నాయి, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి కదా.
అవి పడుకుని పోయి ఉంటారా? మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 వరకు పట్టిన చేపలు ఇవే. ఇంతకు మించి మాకు దొరకలేదు. మాకు అయిన పెట్టుబడి 600, మాకు దొరికిన చేపలు 100. అంతకు మించి మాకు లాభం లేదు. సరదాగా అలాగొచ్చాం, అయ్యే దొరికాయి అనుకోవడం అంతే.
అయ్యే దొరికి
బాయ్. మా ఎంజాయ్కి మా ఎండకి మాకు దోల తీరింది.
మోహంతో నల్లగైపోయి ఉంటుంది కేక మొక్కలు. బండి అటు వెళ్తా మూట అక్కడ ఇట్టే
పడని దెంకెళ్ళిపోతాడేమరా.
వాడు పోతాడు.